అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మన రఘురామకృష్ణరాజు గారు తనకి న్యాయం జరగాలని, అంటే తనని చంపబోయిన కేసులో ప్రధాన నిందితుల్ని ఎలాగైనా బోన్లో పెట్టాలి అన్న ఉద్దేశంతో తను న్యాయంతో, చట్టంతో న్యాయ పోరాటం చేస్తున్నారు. అంటే ఏ న్యాయస్థానం, ఏ చట్టం రక్షణ కల్పించాలో వాళ్ళే కల్పించకపోతే వాళ్ళతోనే న్యాయ పోరాటం సాగించడం అన్నది నిజంగా ఒక దౌర్భాగ్యం, దురదృష్టం. కానీ తప్పదు. అయితే దానికి ఆయన ఎంత కష్టపడాల్సి వస్తుందంటే దాన్ని కూడా ప్రూవ్ చేసి ప్రతి విషయాన్ని ప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి. సరే, ఆయన కష్టం ఆయన పడుతున్నారు. ఇందులో ప్రధాన నిందితుడైన vijay paul గారు, I think సిఐడికి సంబంధించిన వ్యక్తి అనుకుంటా, ఆయనకి 77-78 రోజులు అయిపోయిందని చెప్పి గుంటూరు కోర్టు బెయిల్ ఇచ్చింది. మనలాంటి వాళ్ళందరికీ, ఎందుకంటే నిత్యం కోర్టుల చుట్టూ మనం తిరగం కదా, కొన్ని కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయి. అసలు బెయిల్ ఏ బేసిస్ మీద ఇస్తారు అన్నది మనకి ఆలోచించాలి. జనరల్గా వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే, ఒకటి, విచారణకి సహకరించే వాళ్ళకి బెయిల్ ఇస్తారు. ఆయన సహకరించారా? నాకు తెలియదు లేదా మౌనం, ఇదే తన సమాధానంగా మనం ఇంతవరకు వార్తల్లో విన్నది. ఒకవేళ మనం వార్తల్లో విన్నది నిజం కాకపోయి ఉంటే ఈ పాటికి అందులో ఉన్న సిఐడి చీఫ్ మాజీ సునీల్ కుమార్ గారు, ఇంకా పెద్ద తలకాయలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జైల్లో ఉండాల్సిందే. వాళ్ళెవరు జైల్లో ఉండలేదు. అంటే దాని అర్థం vijay paul గారు నిజంగా సహకరించుంటే సునీల్ కుమార్ గారు ఆల్రెడీ అరెస్ట్ అయి ఉండేవారు. అంటే మన దగ్గరే ప్రశ్న, మన దగ్గరే ఆన్సర్ రెండు ఉన్నాయి. సో ఏ రకంగా బెయిల్ ఇస్తారు? విచారణకి ఆయన సహకరించింది ఏం లేదు. ఇక రెండోది, నేను బయటకు వచ్చాక సాక్షుల్ని ఎవరిని ప్రభావితం చేయను అని చెప్తారు, అప్పుడు బెయిల్ ఇస్తారు. సరే, ఈయన బయట ఉన్నారు, సునీల్ కుమార్ గారు బయటే ఉన్నారు, ఇంకా చేయించిన వాళ్ళు బయటే హ్యాపీగా తిరుగుతున్నారు. మరి అది కూడా మనకు అర్థమైన కారణం కాకూడదే. అంటే అది కూడా కాదు బెయిల్కి కారణం. అంటే ఇప్పుడు మనం ఒక్కసారి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఆలోచిస్తే అందులో నిందితులు, ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రతి వాళ్ళు బయటే ఉన్నారు, జైల్లో ఎవరు లేరు, అందరూ బెయిల్ మీద బయటే ఉన్నారు. అంటే వీళ్ళందరూ చాయ్ పే చర్చ, టీ తాగుతూ మాట్లాడుకుంటారు, లేదా సునీతమ్మ పాపం కోర్టుల చుట్టూ అక్కడెక్కడ తిరుగుతుంటే కూర్చొని మందు కొడుతూ ఇరగబడి నవ్వుతూ ఉంటుంటారు. అంటే ఏంటి మన కోర్టులు ఎవరికి బెయిల్ ఇవ్వాలి, ఎందుకు బెయిల్ ఇవ్వాలి అన్నదానికి నాకు అర్థం కావట్లేదు బేసిక్గా. అంటే ఇందులో ఏ ఒక్క క్రైటీరియా కూడా మ్యాచ్ అవ్వట్లేదు. కేవలం ఒకే ఒక క్రైటీరియా మ్యాచ్ అవుతుంది ఏంటంటే 77 రోజులు ఉన్నాడు సార్, 78 రోజులు ఉన్నాడు సార్, బెయిల్ ఇచ్చేయండి సార్.
అది కూడా క్రైటీరియానా? అంటే కొంతమంది గతంలో ఆస్తుల కేసుల్లో వాటిలో సంవత్సరం ఉన్నారు కాబట్టి సంవత్సరం ఉన్నారులే, వాళ్ళు వాళ్ళు నేర్చుకుంటారు, మరి తర్వాత అవసరం లేదు. అలాగని నిత్యం ఒక కేసుని పట్టుకొని యువతల లాయర్లు కూడా వారికి బెయిల్ ఎందుకు ఇవ్వకూడదు అనడానికి ఎంతగానో వాదిస్తూ ఉంటారు. దానికి ఒక లిమిట్ ఉంటుంది, ఓ పద్ధతి ఉంటుంది. వాదించగలిగినంత వరకు వాదిస్తారు, అంతే తప్పితే ప్రతి దానికి ప్రతి సెకండ్ అలా వాదిస్తూ పోవాలి, వాదిస్తూ పోవాలి, వాదిస్తూ పోవాలంటే ఇక్కడ మనం ఎదుర్కొంటున్న నేరస్తులనా లేదా న్యాయస్థానాన్నా? యాదవ జీవితం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.